Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుందండి. మరికొందరు ఉద్యోగులకు జీతాలు అలాగే పెన్షనర్లకు పెన్షన్ పెంచుతున్నట్లు ప్రకటించింది. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క లైక్ అయితే చేసి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం పబ్లిక్ సెక్టార్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీలు అంటే పిఎస్జిఐసిస్కి అంటే National Banks for Agriculture and Rural Development నాబార్డుకు, అలాగే Reserve Bank of India R B I ఉద్యోగులు పెన్షనర్ల కోసం చాలా రోజులుగా వేచి ఉన్న జీతము అలాగే పెన్షన్ సవరణలను ఆమోదించింది. ఈ నిర్ణయం ఫైనాన్షియల్ సెక్టార్లో తొంభై మూడు వేల కంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు ఆర్థిక ఊరటనైతే ఇస్తుందండి. అంటే ఈ మూడు సెక్షన్స్ కి సంబంధించిన ఉద్యోగులకి అలాగే పెన్షనర్లకి ఆర్థిక లబ్ధి అయితే చేకూరనుంది పిఎస్జిఐసికి అలాగే నాబార్డు, ఆర్బీఐ ఉద్యోగులు, పెన్షనర్లకి. ఇక ఆర్థిక శాఖ శుక్రవారం అంటే జనవరి ఇరవై మూడున తెలిపిన ప్రకటనల ప్రకారం కేంద్ర ప్రభుత్వం పిఎస్జిఐసి, నాబార్డు ఉద్యోగుల జీత సవరణ ఆమోదించింది. అదేవిధంగా ఆర్బీఐ, నాబార్డు రిటైర్ల కోసం పెన్షన్ సవరణను కూడా ఆమోదించింది. ఈ చర్యల ద్వారా మొత్తం సుమారు నలభై ఆరు వేల మూడు వందల ఇరవై రెండు ఉద్యోగులు, ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై మంది పెన్షనర్లు, ఇంకా ఇరవై మూడు వేల రెండు వందల అరవై మంది ఫ్యామిలీ పెన్షనర్లు కూడా దీని ద్వారా లబ్ధి పొందుతారు. ప్రభుత్వం ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు ఉద్యోగుల జీతాల సవరణను ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి అమల్లోకి అయితే పెట్టింది. మొత్తం వేతన బిల్లుల్లో పన్నెండు పాయింట్ నాలుగు ఒకటి శాతం పెరుగుదల అయితే వచ్చిందండి. ఇందులో ప్రస్తుతం ఉన్న బేసిక్ పే, డిఎన్ఎస్ అలవెన్స్ పద్నాలుగు శాతం అయితే పెరిగింది. పిఎస్జిఐసిస్లో సుమారు నలభై మూడు వేల రెండు వందల నలభై ఏడు ఉద్యోగులు ఈ సవరణతో లబ్ధి పడతారు. ఇంకా రెండు వేల పది ఏప్రిల్ ఒకటి తర్వాత చేరిన ఉద్యోగుల కోసం నేషనల్ పెన్షన్ స్కీమ్ అంటే ఎన్పిఎస్లో యజమాని సదుపాయం పది శాతం నుంచి పద్నాలుగు శాతంకి అయితే పెరిగింది. దీనివల్ల రిటైర్ అయిన తర్వాత ఎక్కువ మనకి అమౌంట్ అయితే పొందేందుకు అంటే మనకి ఆ పొదుపు అయితే ఉంటుంది అనేసి కూడా చెప్తున్నారు. ఇక పిఎస్జిఐసిస్లో ఫ్యామిలీ పెన్షన్ కూడా ఒకే రేటుగా థర్టీ పర్సెంట్గా అయితే సవరించబడింది. ఇది అధికారిక గెజిట్ నోటిఫికేషన్ తేదీ నుంచి అమలవుతుంది. దీని ద్వారా పద్నాలుగు వేల ఆరు వందల పదహైదు ఫ్యామిలీ పెన్షన్లు అయితే లబ్ధి పడతారు. ఈ పిఎస్జిఐసి సంబంధించిన సవరణల మొత్తం ఖర్చు సుమారు ఎనిమిది వేల నూట డెబ్బై కోట్లుగా అంచనా అయితే ఉంది. ఇందులో జీత సవరణకి వెనకబడిన డబ్బులు, పెరిగిన ఎన్పిఎస్ చెల్లింపులు, ఫ్యామిలీ పెన్షన్ చెల్లింపులు అయితే ఉంటాయి. ఈ నిర్ణయంలో కవర్ అయిన public sector general general insurance కంపెనీలు ఏవేవి ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే National Insurance Company Limited, New India Assurance Company Limited, Oriental Insurance Company Limited, ఇంకా United India Insurance Company Limited, General Insurance Corporation of India, అలాగే అగ్రికల్చరల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్, ఇవన్నీ దీని కిందకి అయితే వస్తాయండి. ఇక నాబార్డు కోసం ప్రభుత్వం నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి జీత సవరణ అయితే ఆమోదించింది. గ్రూప్ ఏ, బి, సి ఉద్యోగుల జీతము అలవెన్స్ సగటున ఇరవై శాతం అయితే పెరిగిందండి. ఇక నాబార్డు రిటైర్లు చెందిన వారికి అలాగే వారి ఫ్యామిలీ పెన్షన్ కూడా సవరించబడింది. నాబార్డు ద్వారా ప్రారంభంలో నియమించబడిన వారు నవంబర్ ఒకటి రెండు వేల పదిహేడు కంటే ముందే రిటైర్ అయిన వారికి కూడా ఆర్బీఐ మరియు నాబార్డు రిటైర్ పర్సన్కి సమానంగా అయితే పెంచారు. ప్రభుత్వం ఆర్బీఐ రిటైర్ అయిన పెన్షన్లు, ఫ్యామిలీ పెన్షన్లు సవరణను కూడా నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి అమల్లో అయితే పెట్టింది. ఆమోదించిన ఫార్ములా ప్రకారం basic pension plus dear dearness allowance relief పై పది శాతం పెంపు అయితే చేస్తారు. ఫలితంగా బేసిక్ పెన్షన్ను ఒకటి పాయింట్ నాలుగు మూడు గుణం పెంచినట్లు ఉంటుంది. దీనివల్ల నెలవారీ పెన్షన్ కూడా చాలా మెరుగ్గా ఉంటుందని చెప్తున్నారు. ఆర్థిక శాఖ ప్రకటన ప్రకారం ఈ సవరణతో మొత్తం ముప్పై వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులు ఉంటారు. ఇందులో ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై పెన్షనర్లు, ఎనిమిది వేల నూట ఎనభై తొమ్మిది ఫ్యామిలీ పెన్షనర్లు అయితే ఉంటారని కూడా చెప్తున్నారు. ఈ చర్య వల్ల PSGICs కి అలాగే నాబార్డు ఉద్యోగులకు, ఇక ఆర్బీఐ నాబార్డు పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు కూడా నిజమైన ఊరట అయితే ఇస్తుంది. జీవన వ్యయాన్ని తట్టుకోవడానికి, రిటైర్మెంట్ తర్వాత కూడా గౌరవపూర్వక జీవితం, సామాజిక స్థానం కాపాడుకునేందుకు ఇది సహాయపడుతుందని కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.